నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాహనమిత్ర పథకంతో ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా. రాష్ట్ర జీసీసీ మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎంవివి ప్రసాద్. ఎన్నికల మేనిఫెస్టోలో లేనప్పటికీ ఆటో డ్రైవర్లకు న్యాయం చేసేందుకు వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు ఆర్థిక భరోసా కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని జీసీసీ మాజీ చైర్మన్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎంవివి ప్రసాద్ అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లకు నారా చంద్రబాబు నాయుడు శనివారం వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు వారి అకౌంట్లో వేయడం జరిగిందని ప్రసాద్ అన్నారు. ఈ సందర్భంగా కొయ్యూరులో ఆటో డ్రైవర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రసాద్ మాట్లాడుతూ, గడిచిన ఎన్నికల మేనిఫెస్టోలో వాహనమిత్ర పథకం లేనప్పటికీ ఆటో డ్రైవర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను కూటమి ప్రభుత్వం గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రూపొందించి ప్రవేశపెట్టడంతో ఆటో డ్రైవర్లకు ఎంతో మేలు చేకూరుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కొయ్యూరు సర్పంచ్ ఎం బాలరాజు, బీజేపీ పార్టీ నేతలు రీముల చంద్రరావు, అరిమెల రాజు, టీడీపీ నాయకులు బాచి, జె గోవిందు, ఆటో యూనియన్ నాయకులు పాల్గొని కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు కూటమి గవర్నమెంటు ఆటో డ్రైవర్లకి చేయూతనివ్వాలని చెప్పేసి ఈరోజు మరి అధికారంలో కూటమి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయంలో ఈరోజు ఆటో డ్రైవర్లందరికీ శుభసూచకం. ఎందుకంటే వాళ్ళకి మరి బతుకు తెరువు కోసం ఆటోలు నడుపుకుని ఓ పక్క చాలీ చాలనటువంటి వచ్చిన డబ్బులతో ఇబ్బంది పడినటువంటి వాతావరణం, దాన్ని ఈరోజు ఆలోచించి కూటమి గవర్నమెంటు మరి సంవత్సరానికి 15,000 రూపాయలని ఇవ్వడం అనేది ఈరోజు ఆటో డ్రైవర్లు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈరోజు ఉమ్మడి గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్గా ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు జిఎస్టీని కూడా తగ్గించి అన్ని విధాలుగా అన్ని సరుకులను కూడా ఈరోజు మార్కెట్లో అవకాశం కలిగించడం కూడా చాలా శుభసూచకం. సామాన్యుడికి కూడా అందుబాటులో వచ్చినటువంటి దాన్ని అన్ని ధరల మీద ఇంచుమించు 7,000 వస్తువుల మీద జిఎస్టీని తగ్గించి సామాన్యుడు కూడా కొనుక్కునే విధంగా అవకాశం ఇచ్చినందుకు ఈ గవర్నమెంట్కి మరి ఆటో డ్రైవర్లు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంవత్సరానికి 15,000 రూపాయలని ఆటో డ్రైవర్లకి గవర్నమెంట్ ద్వారా ప్రతి సంవత్సరం ఇవ్వాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా మరి ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ కూటమిలో ఒక పక్క జనసేన, ఒక పక్క బీజేపీ వీళ్ళందరూ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా శుభమైనటువంటి మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆటో డ్రైవర్లందరికీ కోరుకుంటున్నాం.